హాయ్ అండి, welcome to my channel Rsmsuniverse. Nenu Me Swathi. ఇవాళ వీడియో ఏంటంటే, నేను D-Mart వెళ్ళాను. ఆ రోజు తీసిన వీడియో ఇది. కొంచెం క్లిప్ మాత్రమే తీశాను. అక్కడ D-Martలో అసలు వీడియో తీయొద్దు అని చెప్తున్నారు, అందుకే కొంచెం క్లిప్ తీశాను. ఇది చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను తీసుకున్న సామాన్లు మొత్తం, వాటి రేట్లు ఎంత, మొత్తం క్లారిటీగా నేను మీకు ఇవాళ చూపిస్తాను. చూసేయండి కంపల్సరీ, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మొత్తం అప్పటికే అసలు వీడియో తీయొద్దని చెప్తున్నారు, అయినా
ఇవి టాటా సాల్ట్ ప్యాకెట్స్, ఒక్కొక్కటి 27 రూపీస్ ఏమో పడింది. 3 సాల్ట్ ప్యాకెట్స్ తెచ్చుకున్నా, ఎందుకంటే ఎప్పుడైనా కూడా సాల్ట్ కంపల్సరీ స్టాక్ ఉంచుకోవాలని చెప్తారు మన పెద్దలు, ఎందుకంటే ఉప్పు ఇంకొకరు ఇవ్వరు కదా మనకి. నెక్స్ట్ ఇది పెసరపప్పు. పెసరపప్పు ఎంత ఉందంటే కేజీ 113, కేజీ కన్నా తక్కువ ఉంది, అందుకోసమని 141. నెక్స్ట్ ఇది కందిపప్పు. నేను కొంచెం కందిపప్పు ఎక్కువ తెచ్చి పెట్టుకుంటానండి. చూడండి, 118 రూపీస్ అంటే కొంచెం తక్కువ, 3 కేజీస్ వరకు తీసుకున్న, 341 రూపీస్. 118 అంటే నార్మల్గా బయట కొంచెం ఎక్కువే ఉంది కాస్ట్, ఇప్పుడు కొంచెం తగ్గింది, పర్లేదు. నెక్స్ట్ ఇది మైదా, మైదా పిండి. ఇది కూడా కేజీ కొంచెం తక్కువ ఉంది, కేజీకి 47 రూపీస్, కేజీకి కొంచెం తక్కువ ఉంది, 46 రూపీస్ అట్లా పడ్డది. నెక్స్ట్ మెయిన్ జీలకర్ర అండి. ఆవాల కన్నా జీలకర్ర ఎప్పుడు ఎక్కువ కాస్ట్ బయట తీసుకుందామంటే తులం అట్లా ఇస్తారు కదా, చాలా కాస్ట్ ఉంది. కానీ D-Martలో లూజ్గా తీసుకుంటే తక్కువ కాస్ట్ పడుతుంది మనకి. పావు కేజీ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నట్టు 82 రూపీస్ అంటే 70 చిల్లర అట్లా పడచ్చు పావు కేజీకి. నెక్స్ట్ పల్లీలు, చట్నీకి పల్లీలు. ఇవి ఎంత కాస్ట్ ఉంది? 123, కేజీ 123 అంటే నేను కేజీ కన్నా తక్కువ తీసుకున్నాను, 99 రూపీస్ పడింది. నెక్స్ట్ ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ ఎందుకంటే ఇది ఫాస్ట్గా అయిపోతుంది కదా పిల్లలకి మార్నింగ్ టిఫిన్ లాగా చేసేయడానికి, అందుకే ఇది కొంచెం ఎక్కువ తీసుకున్నాను. 48 రూపీస్ కేజీ, 3 కేజీస్ అట్లా పడ్డది. 3 కేజీస్ అట్లా తీసుకున్నా, 49 రూపీస్ అట్లా పడ్డది ఇది. నెక్స్ట్ షుగర్. షుగర్ మాత్రం కొంచెం ఎక్కువే తీసుకుంటాను నేను, ఎందుకంటే ఏమన్నా స్వీట్స్ అవి ఇవి చేయాలన్నా టీలకి చాయ్లకి కంపల్సరీ కావాలి కదా. నాకు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒక 3 మంత్స్ అయినా వస్తాయండి కంపల్సరీ. నేను తెచ్చుకున్నాయి ఒక 2.5 మంత్స్ 3 మంత్స్ అట్లా వస్తాయి. షుగర్ కూడా ఎక్కువ వస్తుంది, కందిపప్పు కూడా 3 మంత్స్ కంటే ఎక్కువ వస్తుంది నాకు. పల్లీలు కానీ ఏవైనా కానీ నాకు ఎక్కువ వస్తాయి. జీలకర్ర అయితే చెప్పనక్కర్లేదు, చాలా రోజులు వస్తాయి. పావు కేజీ అంటే చాలా ఎక్కువ కదా, ఎక్కువ రోజులు వస్తుంది. నెక్స్ట్ షుగరు 43 రూపీస్ ఉంది. 43 రూపీస్ అంటే నేను 4 కేజీస్ అట్లా తీసుకున్నా, 177 రూపీస్ పడింది. నెక్స్ట్ ఇవన్నీ పక్కన పెట్టేద్దాం.
ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంకొక బ్యాగ్లో ఏమున్నాయో చూపిస్తాను మీకు. ఇవి నూడిల్స్, మా పిల్లలకి ఇష్టం ఇవి నూడిల్స్. నేను ఒకసారి చెప్పాను కదా D-Martలో తెచ్చుకున్నా అని చెప్పేసి, ఇదే ప్యాకెట్. దీని MRP price వచ్చేసి 130 రూపీస్ ఉంది కదా, నేను చూపిస్తాను మీకు ఎంత ఉందో. దీనిపైన 130 రూపీస్ ఉంది కదా, 102 రూపీస్ అట్లా పడింది, 800 గ్రామ్స్. ఇట్లా కాకుండా నార్మల్గా నేను పావు కేజీ ప్యాకెట్ల, హాఫ్ కేజీ ప్యాకెట్ అట్లా దొరుకుతుంది. నేను అది చూస్తే ఎంత వచ్చిందంటే 80 రూపీస్ పడింది, హాఫ్ కేజీ దానికి 80 రూపీస్ పడింది. దీంతో చూసుకుంటే కొంచెం అవి కొంచెం లావు ఉన్నాయి నూడిల్స్, ఇవి పర్లేదు, ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి క్లోజప్. నేను ఎప్పుడైనా కూడా ఇట్లా బై వన్ గెట్ వన్ లాగా తీసుకుంటా. దీని కాస్ట్ కూడా మీకు దీని కాస్ట్ వచ్చేసి 244 ఉంది చూడండి, 244. కాకపోతే 164కి వచ్చింది, బై వన్ గెట్ వన్. నేను మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఉండండి. చాలా డేకి వస్తుంది మనకు. పిల్లలు ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి ఇలా తెచ్చుకోవడం బెటర్. 160 రూపీస్, 164కి 2 వచ్చాయి ఇలా దీంట్లో ఈ ప్యాకెట్లో. Next oil packets, Gold Drop oil packets. ఇవి ఒక్కదానికి 140 రూపీస్. 140 రూపీస్ అంటే నేను 5 తీసుకున్నాను. 5కి 700 రూపీస్ పడ్డాయి మొత్తము. నేను చూపిస్తాను మీకు. 2, 3, 4 అండ్ 5, 700 పడ్డాయి. నేను బయట షాప్లో తెప్పిస్తే ఎంత అంటే ఒక్కొక్కటి 155, 150, 155 అట్లా పడ్డాయి. ఇట్లా 140 పడ్డాయి. మనం ఇట్లా ఒకేసారి తెచ్చుకుంటే చాలా బెస్ట్ అండి. నెక్స్ట్ ఇవి మెయిన్ నేను డిషెస్ క్లీన్ చేయడానికి తెచ్చుకునే స్క్రబ్బర్స్ ఇవి. నార్మల్ మనకు బయట దొరికే స్క్రబ్బర్స్ కన్నా ఇవి చాలా బాగా మాడిపోయినాయి కానీ ఎవైనా కూడా మంచిగా మన బౌల్స్ అన్నీ ఎంత మాడిపోయినా కూడా దీంతో ఈ స్క్రబ్బర్తోని మనం గిన్నెలు వాష్ చేస్తే మంచిగా వైట్గా అవుతాయి, బాగుంటాయి, తొందర క్లీన్ అయిపోతాయి అన్నట్టు ఈ డిషెస్తో. దీంట్లో చూడండి మీకు అనిపిస్తుంది కావచ్చు, మన స్టీల్ సపరేట్గా మనము మెత్తటి పీస్ సపరేట్గా తీసుకుంటాం కదా, అట్లా అవసరం లేకుండా దీంట్లోనే మిక్స్ అయ్యేస్తుంది. లోపల మెత్తడిది ఉంటుంది, పైన స్టీల్ అండ్ ఇట్లా ఉంటుంది. కాకపోతే చేతికి ఏం గుచ్చుకోదు, చాలా సాఫ్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇది నేను ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఇది చూడండి, దీనిపైన 85 రూపీస్ ఉంది కదా. 85 రూపీస్ అంటే ఈ రెండింటి కలిపి 70 రూపీస్కి అట్లా వచ్చేసినాయి నాకు. 35 35. చూడండి సాఫ్ట్గా ఉంది, చేతికి ఏం గుచ్చుకపోదు, మంచిగా గిన్నెలు మంచిగా వాష్ అవుతాయి వీటితో. కాస్ట్ కూడా తక్కువే కదా, అందుకోసం తెచ్చిపెట్టుకున్నా నేను. నెక్స్ట్ ఇది చాయ్ కోసం natural care red label natural normal ఉంటుంది, రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ ఉంటుంది. ఇది బాగుంటుంది, కొంచెం వేసుకుంటే చాలు టీ మంచి స్మెల్ వస్తుంది, మంచి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చాలా డేస్ నుంచి ఇదే ట్రై చేస్తున్నా. దీని కాస్ట్ కూడా మీకు చెప్తాను ఉండండి నేను. ఇది పావు కేజీ ఉంది కదా, దీనికి 160 రూపీస్ అండి. కాకపోతే చాలా డేస్ వస్తుంది. నేను ఒక్కదాన్ని తాగుతా ఇంట్లో, మా ఆయన ఎక్కువ తాగరు, నాకు చాలా డేస్ వస్తుంది అది. నెక్స్ట్ వీల్, ఇది సరుపు కొంచెం వేస్తేనే చాలా నురగ వస్తుంది, చాలా బాగా బట్టలకు మంచిగా యూజ్ అవుతుంది. 69 రూపీస్ అట్లా పడ్డది అంతే. నెక్స్ట్ ఒక 8 త్రిబుల్ ఎక్స్ సోప్స్ తీసుకున్నా నేను. ఇవి బయట 25 రూపీస్కి ఒక్కటైతే 30 రూపీస్ అట్లా చెప్పిల్లండి. నేను ఒక 8 తీసుకున్నాను ఇవి, ఎందుకంటే మనకు బట్టలకు ఎక్కువ యూజ్ చేస్తాం కదా, అందుకోసం అని తీసుకున్నా నేను. ఒక్కటి 25 రూపీస్. బయట ఇదే సోప్ని లేదు ఇంకొంచెం పెద్దగా వచ్చిందని చెప్పి దీని మీద చూడండి ఎంఆర్పి రేటు 30 ఉంది కదా, ఎంఆర్పి రేటు 30 ఉంది కదా, 30 ఉందని చెప్పేసి లేదు ఇప్పుడు కొంచెం పెద్దగా వస్తుంది, ఇది 30 రూపీస్దే, అది 25 రూపీస్ వేరని చెప్పేసి దీన్ని 30 రూపీస్కి బయట షాప్ వాళ్ళంటే అందరూ కాదు కొంతమంది అమ్ముతున్నారు, కానీ ఇది 25 రూపీస్కి పడింది. అంటే దాదాపు నేను 8 తీసుకున్నా, 40 రూపీస్ సేవ్ అయినాయి అన్నట్టు. నెక్స్ట్ ఇవి నార్మల్గా అప్పడాలు, buy one get one free ఉండే. ఇది ఆల్రెడీ ఒకటి తీసేసినట్టున్నారు మా పిల్లలు. లేదు రెండు ఉన్నాయి, 2 ఉన్నాయి. ఇవి కూడా ఎంత కాస్ట్ ఉన్నాయంటే 36 రూపీస్ ఒక్క దానికి, 36 రూపీస్. 72కి 2, 72 రూపీస్కి 2. నెక్స్ట్ సంతూరు 2 తీసుకున్నా, ఎందుకంటే ఇవి 2 తీసుకున్నా 169కి ఈ 4 పెద్దగా వస్తాయి, బయట షాపుల కన్నా పెద్దగా వస్తాయి. 169కి 4, 169కి 4. నెక్స్ట్ ఇది వెనిగర్, మీకు తెలిసే ఉంటుంది, మనం నార్మల్గా ఏమంటారు చైనీస్ ఫుడ్స్లలో వాడేది. నేను నార్మల్గా అప్పుడప్పుడు కొన్ని నూడిల్స్ కానీ పాస్తా కానీ ఎక్సెట్రా కొన్ని చేస్తూ ఉంటా, మంచూరియా అవి ఇవి, దానికోసం అని తెచ్చుకున్న D-Mart లో ఉందని. ఇంకా చాలా నేను soya sauce, red chilli sauce, green chilli sauce అవన్నీ తెచ్చి పెట్టేసుకున్నాను, అప్పుడప్పుడు చేసి ఇస్తా పిల్లలకి. నేను మనకు ఇవి చిన్న ఆవాలు తీసుకున్నా, చిన్న ఆవాలు ఇవి. నెక్స్ట్ పెద్ద ఆవాలు కూడా. నాకు ఈ మ్యాంగో పచ్చడి పోపు పెట్టడానికి పెద్ద ఆవాలు ఇష్టం, అందుకోసమని ఇదొక ప్యాకెట్ ఇదొక ప్యాకెట్ తెచ్చుకున్నా, 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నా. ఈ పెద్ద ఆవాలు 200 గ్రామ్స్ 22 రూపీస్ పడ్డాయి. ఈ చిన్న ఆవాలేమో 200 గ్రామ్స్కి 25 రూపీస్ పడ్డాయి. నెక్స్ట్ ఇది బ్రెడ్కి జాము మా పిల్లల కోసం అని తీసుకున్నాను. ఇది ఎక్సో బార్ ఒకటేసారి తెచ్చి పెట్టుకుంటాను, చిన్న చిన్న సోప్స్ కాకుండా. ఇది 94 రూపీస్ పడింది. 700 గ్రామ్స్ ఏమో ఉంది ఇది. అవును, 700 గ్రామ్స్ కాదు, 188 గ్రామ్స్కి 94 రూపీస్. కాకపోతే బ్రెడ్కి జామ్ రాసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఎక్సో బార్ ఏమో 70 రూపీస్. ఇది 70 రూపీస్ అండి. 700 గ్రామ్స్ ఉంది, 86 ఏమో ఉంది కదా, 70 రూపీస్కి పడింది. ఇట్లా తెచ్చి పెట్టుకుంటే మాత్రం మీకు చాలా 2-3 మంత్స్ వస్తాయి. నాకైతే 2-3 మంత్స్ వస్తాయి, మీకు ఎన్ని మంత్స్ వస్తాయి తెలియదు. కానీ ఈ క్వాలిటీతో నేను తెచ్చుకున్న ఈ సామాను మొత్తం నాకు 2-3 మంత్స్ వస్తాయి, కంపల్సరీ 2-3 మంత్స్ వస్తాయి. ఇంకా దీంట్లో కొన్ని సామాన్ తీసేశారు మా పిల్లలు, జ్యూస్ అని, పల్లి పట్టి ఉంటాయి కదా అవి తెచ్చుకున్నారు. నెక్స్ట్ కీ, రూమ్కి వేసే కీ కూడా తీసుకొచ్చుకున్నా. ఇంకొకటి అండి, ఇది పిల్లలు ఉన్న వాళ్ళకి స్నాక్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. 700 గ్రామ్స్కి 90 రూపీస్ పడింది. దీంట్లో ప్యాకెట్స్ ఉంటాయి. నేను ఆల్రెడీ మార్నింగ్ ఓపెన్ చేసిన మా పిల్లల కోసమని. ఇలాంటి ప్యాకెట్స్ ఉంటాయి, 2-2 ప్యాకెట్స్ ఇట్లా మొత్తం లేయర్స్ లేయర్స్ ఉంటాయి. మంచిగా నీట్గా ప్యాక్ చేస్తారు, ఒక్కటి కూడా విరగకుండా. ఇలాంటి బిస్కెట్ ప్యాకెట్స్ అంటే పిల్లలు ఏ తినే ఏ బిస్కెట్ ప్యాకెట్స్ అయినా కూడా డిస్కౌంట్ ఉంటాయి. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు చూడండి. మా పిల్లలకైతే స్నాక్స్ పెట్టడానికి ఇది యూజ్ అవుతుంది, నేను ఇట్లా తీసుకొచ్చుకున్న సాల్ట్లా. ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి ఇట్లా స్నాక్స్ సంబంధించి. అవి మాత్రం పిల్లలు ఉన్న వాళ్ళకి స్నాక్స్ కోసం బాగా యూజ్ అవుతాయి. ట్రై చేయండి మీరు కూడా.